Hi hello welcome back to Ammulu daddy Kutty channel అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. I hope మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ నేనైతే శనివారం ఈవినింగ్ అండి సిక్స్ కల్లా అయితే ఇంటి నుంచి అయితే అన్నోళ్ళ ఇంటికి అయితే బయలుదేరామండి. ఫెస్టివల్కి అయితే వెళ్ళాము. పాప ఒక రోజు ముందే అన్న వచ్చి పిలుచుకొని వెళ్ళాడనమాట. బాబుకి క్లాసెస్ ఉన్నాయని. సో మేమైతే సాటర్డే ఈవినింగ్ బయలుదేరాము. సో ఆటోలో వెళ్ళామండి. చూడండి, నేనైతే జర్నీ చేస్తూ నేను సూర్యుడు దాగుడుమూతలు ఆడుకుంటున్నామండి. ఇదేంటి సూర్యుడితో దాగుడుమూతలు అనుకుంటున్నారా? అది చూడండి, సన్సెట్ అవుతుందన్నమాట. నేను వీడియోలో ఎంత క్యాప్ చేద్దాం అనుకున్నా సూర్యుడు తప్పించుకుని అయితే తిరుగుతున్నాడు అనమాట. అంటే తప్పించుకుని వెనక్కి వెనక్కి వెళ్తున్నాడు. అలాగనే నాకు చెట్లు అడ్డం రావడం, గుళ్ళు, ఇల్లు అవి అడ్డం రావడం అలా ఉండింది. అయినా నేను కూడా వదలలేదు. సూర్యుడు నేను కొద్దిసేపు అలా దాగుడుమూతలు ఆడితేనే క్యాప్ చేస్తున్నాను. అంటే ఎలా అంటే ఆటోలో నేను బ్యాక్ సైడ్ కూర్చున్నాం అనమాట. క్యాప్ చేద్దాం అనుకుంటే అదిగో సూర్యుడు అలా తప్పించుకుంటున్నాడు నా నుంచి. నేను వదలలేదు. అందుకే నేనైతే వీడియోలో అయితే క్యాప్ చేశాను అనమాట. సో ఇలా ఈ జర్నీ అయితే నాకు సూర్యుడితో ముడిపడి ఉందన్నమాట. సో కొద్దిగా మైండ్ కొద్దిగా రిలాక్స్ అనిపించింది, మైండ్లో ఫిక్స్ అయిపోయింది అనమాట ఈ మూమెంట్. సో ఇలా గ్రీన్ నేచరు, చల్లగాలి, ఫ్లవర్స్, కొండలు, ఇలా వెదర్ వెదర్ని అయితే ఇలా ఎంజాయ్ చేసుకుంటూ నేను చిన్న నా చిన్ని మినీ వీడియో అనమాట. అండ్ చిన్ని జర్నీ అనమాట ఇది, ఒక వన్ అవర్ జర్నీ. చూడండి సన్సెట్ ఎలా సూర్యుడు అలా అట్లా వెనక్కి వెళ్ళిపోతున్నట్లుందండి. నేను వీడియో తీస్తూ ఉన్నాను అనమాట. సో మీలో ఎంతమందికి జర్నీ చేస్తూ వెదర్ని ఎంజాయ్ చేస్తూ మ్యూజిక్ వింటూ చల్లగాలి అలా తగులుతుంటే ఎంతమందికి ఇష్టం ఉండదు చెప్పండి. సో మీలో ఎంతమందికి ఇష్టమో మెసేజ్ చేయండి. అండ్ నాకైతే చాలా చాలా ఇష్టం అండి. అలా లాంగ్ జర్నీ కానీ షార్ట్ జర్నీ కానీ ఏ జర్నీ అయినా సరే మెమొరబుల్గా ఉండాలి, ఒక చిన్న స్వీట్ మెమొరీలా ఉండాలి మైండ్లో. చాలామందికి ప్రాబ్లమ్స్ ఉంటాయి, థింకింగ్ ఉంటాయి. సో అవన్నీ ఉన్నా కూడా మీరు ఇలా జర్నీలు చేసేటప్పుడు మాత్రం చిన్న జర్నీ అయినా లాంగ్ జర్నీ అయినా కంపల్సరీ ఒక చిన్న హ్యాపీ అయితే ఉంటుందండి. సో దాన్ని మిస్ చేసుకోవద్దండి, ఆలోచించకుండా కూర్చోవద్దండి. సో సాంగ్స్ వింటూ వెదర్ని ఎంజాయ్ చేస్తూ చల్లగాలి అలా వస్తూ మ్యూజిక్ వింటుంటే సూపర్గా ఉంటుంది. సో ఇంటికైతే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసి అన్నం, పప్పు, ఆవకాయ, గోంగూర చట్నీ, మామిడికాయ చట్నీ, పచ్చిమిర్చి, వడియాలు, మజ్జిమిరపకాయలు, ఇవి మా డిన్నర్ అనమాట ఇంటికి వచ్చేసి. సో ఎంతమందికి జర్నీ చేస్తూ సాంగ్స్ వింటూ వెదర్ని ఎంజాయ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఇలా ప్రయాణాలు చేయాలో ఎవరికి ఇష్టమో మెసేజ్ అయితే చేయండి. ఓకేనా? Be happy, keep smiling friends. Bye bye.